Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజైతే మనం ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం కొంచెంగా ఈ రవ్వ అనేది వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా మరీ రవ్వలా కాకుండా కొంచెం పొడి మాదిరిగా చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు కొబ్బరి తురుమును కూడా తీసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు పాలైతే సరిపోతాయి. ఒక కప్పు పాలు తీసుకుని పాలు కొంచెం హీట్ అయ్యేంత వరకు, అంటే ఒక పొంగు వచ్చేంత వరకు చూసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని అందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు కొంచెం మరిగే వరకు కూడా ఇలా కొబ్బరి తురుముని ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న సూజీ రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇది స్మూత్గా వచ్చేంత వరకు కూడా మనం ఇలా తిప్పుతూ ఉండాలి. దగ్గరికి వచ్చేంత వరకు కూడా మనం ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అది కొంచెం చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేయాలి. ఇప్పుడు పాకాన్ని అయితే రెడీ చేద్దాం. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్ళైతే సరిపోతాయి. దీనికైతే పాకం కూడా ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. మనకి గులాబ్ జాముల పాకం ఎలాగో ఇది కూడా అలాగేనండి. పంచదార కొంచెం మరిగే వరకు మనం ఇలా తిప్పుతూ ఉండాలి. పంచదార కొంచెం కరిగి పాకం వచ్చేంత, చిక్కటి పాకం వచ్చేంత వరకు కూడా మనం ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసి తిప్పేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో తగినంత వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోపు మనం ముందుగా పక్కన పెట్టుకున్న దాంట్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకుని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత దానిని చిన్న చిన్న ఉండలుగా కానీ లేదంటే ఇలా చేత్తో ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలా ఈ షేప్లో చేశాను. మొత్తం కూడా ఇలా చేసుకుని సపరేట్గా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలి. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే అవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వీటిని ఇలా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. తర్వాత వాటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి అవి ఒక గంట పాటు మూత వేసి పక్కన ఉంచేసేయాలి. అంతే, ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈజీ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.